హాయ్ అందరికీ, welcome back to my channel. Puri and చపాతీకి పర్ఫెక్ట్ కాంబినేషన్గా పన్నీర్ మసాలా రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ప్యాన్లో ఆయిల్ వేసి 2 ఆనియన్స్ అండ్ 3 టమాటోస్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. 5 to 6 minutes fry చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని జీడిపప్పు, చిన్నగా కట్ చేసిన అల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు, మీకు టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 లవంగాలు, యాలకులు అండ్ దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసిన ఆనియన్స్ అండ్ టమాటోస్ కూడా ఇందులో వేసుకొని మెత్తని ప్యూరీలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి వేసుకొని అది హీట్ అయినాక 2 బిర్యానీ ఆకులు, ఇందులోనే ఒక లవంగం, యాలక్కాయ, దాల్చిన చెక్క, సాజీరా వేసుకోవాలి. అండ్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న టమాటో అండ్ ఆనియన్ ప్యూరీ కూడా ఇందులో వేసుకోవాలి. టమాటో అండ్ ఆనియన్ కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, మీకు టేస్ట్కి తగినంత కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం 1 కప్ వాటర్ వేసుకొని 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత ఇందులోకి పుదీనా అండ్ చిన్నగా కట్ చేసిన పన్నీర్ వేసుకొని మరో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thank you for watching.